హాయ్ అండి, welcome to Shubhamastu. ఈరోజు నేను ఒక దోశ వేస్తున్నాను, పన్నీర్ దోశ. దానికి కావాల్సినవి ఏంటంటే పన్నీర్ తురుము అయితే పెట్టుకున్నాను. ఇక్కడ ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను, కొత్తిమీర, క్యారెట్ తురుము. వీటన్నిటితో దోశ వేసుకుందాము. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. అలాగే వాళ్ళకి సాస్ వేసి పెడితే మా స్నాక్స్ టైంలో స్కూల్ నుంచి వచ్చాక ఈ దోశ వేస్తే చాలా నిండుగా ఉంటుంది, పిల్లలకి బాగుంటుంది. దీన్ని చూద్దాం రండి దోశ వేయడం. పెనమైతే బాగా వేడెక్కింది, చూద్దాం. దీన్ని బటర్తో కాల్చుకుంటే చాలా బాగుంటుంది. ఇది కొంచెం మరీ పలచగా ఉండకూడదు, కొంచెం మందంగానే క్రిస్పీగా రావాలి, కొంచెం మందం ఉండాలన్నమాట. ఇడ్లీ పిండి కూడా మిగులుతాయి కదా, అలాంటివన్నీ కూడా ఏదైనా కూడా అన్ని వెజిటేబుల్స్ వేసుకొని మనం వేసుకుంటే చాలా బాగుంటుంది. ఒకే రోజు ఒకే రకం టిఫిన్ కాకుండా రోజు కొంచెం మార్చి మార్చి చేసుకోవాలి. ఆకుకూరలు బటర్తో కాల్చుకోవాలి. నేనైతే ఫస్ట్ ఆనియన్, కొంచెం కొత్తిమీర, సరిగా పన్నీరు కొంచెం సిమ్లో పెట్టుకొని వేసుకొని అప్పుడు మళ్ళీ హైలో మీడియం ఫ్లేవర్లో పెట్టుకోవాలి. హైలో పెట్టకూడదు, సిమ్లో పెట్టకూడదు, మధ్యలో ఉండాలి. ఇదండి, కాలిన తర్వాత మళ్ళీ చూపిస్తాను. ఇదిగోండి బటర్ వేస్తున్నాను. తిరగేయక్కర్లేదు దీన్ని, ఎర్రగా కాలితే పెసరట్లాగా బాగుంటుంది. ఒకవైపే కాలాలి, రెండు వైపులా అవసరం లేదు. ఏ ఆకుకూర ఉన్నా కూడా ఇలా చేసుకోవచ్చు. పిల్లలకి మునగాకు, మెంతాకు ఇట్లా అన్నిటితో పాటు కొంచెం పన్నీర్ కలుపుకుంటే హెల్దీ ఫుడ్ బాగుంటుంది కూడా. పిల్లలు టేస్టీగా కూడా తింటారు, ఇష్టంగా తింటారు. ఇదిగోండి దోశ అయితే కంప్లీట్ రెడీ అయిపోయింది. ప్లేట్లోకి తీసేసుకుందాం. పన్నీర్ దోశ. దీనికి నేనైతే కొబ్బరి చట్నీ ఉంది నా దగ్గర.
పిల్లలకి సాస్. ఇదండి దోశ, కలర్ఫుల్ దోశ, చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ట్రై చేసి చూడండి. ఓకే అండి, బాయ్.